ఆ నాటాలన్నా మొక్క నాటాలన్నా పచ్చంగా ఈ నేలంతా పరవాలన్నా, చాటండన్నా జగతికి పచ్చని చెట్ల గురించి సాటాలన్నా అని మనకు చక్కటి బాధ్యత చెప్పిండు మన జిల్లా కలెక్టర్. ఇవాళ జగిత్యాల SKNR డిగ్రీ కళాశాలలో మొక్కలు నాటిన జిల్లా కలెక్టర్ శరత్ సారు. ఇక ఎప్పటి నుంచోలో అత్తున్న ముచ్చట్నే మనం చేస్తున్న పని అది. ఎప్పుడు మనం మొక్కలు నాటాలి, మన మనం ఎప్పుడు నిర్వీర్యంగా అదే పని చేయాలి. ఒక అటువంటి కార్యక్రమమే చెట్లు మొక్కలు నాటడం కార్యక్రమం. ఇవాళ కూడా గట్లనే మన జగిత్యాల జిల్లాల SKNR డిగ్రీ కళాశాల మొక్కలు నాటిన కార్యక్రమాన్ని మొదలుపెట్టిర్రు. అయితే ఆడికి మన చైర్మన్ సాబు, మన వార్డు కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వీళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వచ్చిర్రు. గట్లనే మన కాలేజీ పిల్లగాళ్ళు, ఎన్ఎస్ఎస్ పిల్లగాళ్ళు కూడా వచ్చిర్రు. అందరు ఆడికి వచ్చి మొక్కలు నాటిర్రు తలా ఒకటి. ఎందుకు ఎందుకంటే అందరికి ఎరుకున్న ముచ్చట్నే ఇది, మనం మళ్ళా మళ్ళా చెప్పనక్కర్లేదు కదా. అందుకే మరి చెట్లు నాటితే మనకు ఎంత ఉపయోగపడుతుందో ఎరిగే ఎరిగేనా మీ అందరికీ? ఎండ నుంచి మనకు ఉపయోగపడుతుంది, చల్లని నీడనిస్తుంది, పశువు పచ్చులకు మంచి కన్న తల్లిగా కాపాడుతుంది, స్వచ్ఛమైన గాలిని మనకిత్తది, కరువునంతా పారదోలుతుంది, గంత మంచిది. ఇంకోటి అయ్యో మీకు తెలిసిన ముచ్చట ఏంటంటే, పెద్ద పెద్దోళ్ళు ఉన్న ఉన్నోళ్ళు అయితే ఏసీ కూలర్లు అందరూ కొనుక్కుంటారు. కానీ మనసుంటోళ్లకు అది పెట్టుకుంటే పైసలు తగ్గుతాయి. అది పెట్టుకోలేని పరిస్థితుల్లో మనం చెట్టు పెట్టుకున్నాం అనుకో, మన చక్కటి గాలినిస్తుంది. అవి గంత మంచి ముచ్చటన్నమాట. చెట్టు పెట్టుకుంటే మనకి ఎంత ఉపయోగాలు ఉంటాయి. గందుకోసమే రుచిగల పళ్ళనిస్తుంది, మన పాప ఉయ్యలవుతుంది, జోలపాడుతుంది, మనం మందు పండుకునే మంచం అవుతుంది, కూర్చుంటే కురిసి అవుతుంది, పట్టుకుంటే చేతి కర్ర అవుతుంది. కాబట్టి అయ్యలాలా మీరంతా కూడా చిన్న చిత్క ముత్క మీరంతా కూడా శాతనైనంత మందం మీరు చెట్టులు నాటుండ్రి, వాటిని పెంచుండ్రి, సంరక్షణ చేయండి. మనకు పాఠశాలలో ఇచ్చినట్టు మన క్లాసు టీచర్ ఇస్తారు కదా మనకు హోంవర్క్, ఇంటికాడ పని చేసుకురావని పిల్లలకు, ఆ గట్ల మనకు బాధ్యత అప్ప చెప్పిండు. ఈ బాధ్యత మనం నెరవేర్దామా లేదా మరిగా?
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
ఎండవానకు గొడుగును నేనై మీతోటే ఉంటా, గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా.
గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా.
అక్కెరలేని కాలుష్యాన్ని కడుపులోన దాస్తా,
అక్కెరలేని కాలుష్యాన్ని కడుపులోన దాస్తా.
ప్రకృతి ఒడిలో చక్కని వాసన పరిమళాలు వీస్తా, చక్కని పరిమళాలు వీస్తా.
చెట్టు చెట్టమ్మను నేను చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
పిట్టగూళ్ళకు చిటారి కొమ్మన ఊయలలూపేస్తా, తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా.
తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా.
కడుపుగాలేటి బాటసారులకు కాయలనందిస్తా,
కడుపుగా లేటి బాటసారులకు కాయలనందిస్తా.
కంటి నిద్రకు ఉపక్రమిస్తే చల్లగా దీవిస్తా, మిమ్ముల చల్లగా దీవిస్తా.
చెట్టు చెట్టమ్మను నేను చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
వనమై ఎంతో పచ్చగా పెరిగి వానలు కురిపిస్తా, చెరువు కుంటలు దండిగా నింపి పంటలు పండిస్తా.
చెరువు కుంటలు దండిగా నింపి పంటలు పండిస్తా.
పెండ్లి పందిరిలో పెద్ద మనిషిలా మేడి కొమ్మనైతా,
పెళ్లి పందిరిలో పెద్ద మనిషిలా మేడి కొమ్మనైతా.
పండగ పూటన పచ్చ తోరణపు మావిడాకునైతా, మీ ఇంటి మావిడాకునైతా.
చెట్టు చెట్టమ్మను నేను చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
నీతిని మరిచి మొదటికి నరికి సంపద గూల్చకురా, మీ నిండు నూరేళ్ల జీవిత బంధం భంగం చేయకురా.
మీ నిండు నూరేళ్ల జీవిత బంధం భంగం చేయకురా.
అందరూ ఒకటై మొక్కలు నాటి చెట్లను పెంచండి.
అందరూ ఒకటై మొక్కలు నాటి చెట్లను పెంచండి.
చక్కని జీవన సౌందర్యంతో సాగి ముందు రండి, మీరు సాగి ముందు రండి.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా. మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
హరితహారం మన జన్మ హక్కుగా ఆలోచించండి, పర్యావరణ పరిరక్షణకు పాటు పడగరండి.
పర్యావరణ పరిరక్షణకు పాటుపడగరండి.
పంచభూతాల సాక్షిగా స్వరాష్ట్ర పాలన వచ్చింది.
పంచభూతాల సాక్షిగా స్వరాష్ట్ర పాలన వచ్చింది.
ముఖ్యమంత్రి సంకల్పమే తెలంగాణం చేసింది, హరితహారం తెచ్చింది.
తెలంగాణం చేసింది, హరితహారం తెచ్చింది. తెలంగాణం చేసింది, హరితహారం తెచ్చింది. తెలంగాణం చేసింది, హరితహారం తెచ్చింది.
చెట్లు పండ్లు ఫలాల్నిస్తాయి, పూలనిస్తాయి, ఇంత నీడనిస్తాయి, మనకి ఊపిరినిస్తాయి. కానీ మనం వీటికేమిచ్చాం? చెట్లని కాపాడదాం, మనల్ని మనం కాపాడుకుందాం.
ఎండిపోయిన ఆకుల గుండె నేడు కన్నీరు కార్చుతుంది. ఈ సృష్టిలో పచ్చదనమే అంతరించుతున్నది, అంతరించుతున్నది.
పాఠశాలలు, కళాశాలలు.
డిగ్రీ కాలేజు చాలా విశాలమైన ప్రాంతంలో ఏర్పడ్డది. ముప్పై రెండు ఎకరాల ఏడు గుంటల్లో SKNR డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఎప్పుడో ఒకప్పుడు ఇక్కడ చెట్లు నాటారు. ఈ మధ్యకాలంలో చాలా తక్కువ. కొన్ని కళాశాలకు ఆనుకొని పోయిన సంవత్సరం కొన్ని నాటారు. అయితే ఇంత పెద్ద స్థలంలో అవి సరిపోవని చెప్పి నేను అధికారుల దృష్టికి తీసుకుపోవడంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాము. మీరు దీన్ని కొంచెం చూసి ఎలా చేస్తే బాగుంటుందో మీరు కొద్దిగా ఆలోచిస్తే మంచి హరితవనాన్ని మనం ఈ కళాశాలలో ఏర్పాటు చేసుకునే అవకాశం ఉన్నది సార్. అలాగే ఒక గ్రామ సర్పంచ్గా నేను తప్పకుండా ముందుండి అన్నిటికీ సహకరించడానికి సిద్ధంగా ఉన్నాను సార్. ఐదు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు కానీ తర్వాత వచ్చి చూసినట్టయితే ఆ మొక్క మీకు గుర్తుంటుంది, మేము నాటినామని చాలా గర్వంగా.
నిజంగా వనభోజనానికి వచ్చినట్టు అనిపిస్తుంది. చాలా బాగుంది వాతావరణం ఇక్కడ. ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క మొక్క పెట్టిండ్రు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుర్తు చేసుకొని ఇది నేనే పెట్టానని మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వచ్చి చూసుకునేటట్టు ఉండాలి. అది వృక్షమైనాక మీకు కూడా సంతోషంగా అనిపిస్తుంది, ఇది నేనే పెట్టానని. కాబట్టి ఒక ఫ్రెండ్ లాగా మీ ఫ్రెండ్తో ఎలా వెళ్ళి పలకరించడం అనేది ఉంటుందో అలాగే మీ చెట్లను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. ఖచ్చితంగా అందరు ప్రతి ఒక్కళ్ళు తన ఇంట్రెస్ట్తోని చెట్లు పెట్టి దాన్ని కాపాడుకోవాలి అని నేను అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం
హరితహారం చాలా ముఖ్యమైనది. ఇవాళ ఆరు ఆరునాడు అశోకుడు నాటాడు చెట్టు, ఈనాడు మన ముఖ్యమంత్రి నాటాడు చెట్టు. నిజంగా చెప్పాలంటే ఈ హరితహారం మొదలుపెట్టింది మన ముఖ్యమంత్రి కాబట్టి ఇవాళ మనం ఇది మంచిగా విజయవంతంగా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఆ చెట్టు పెట్టడమే ముఖ్యం కాదు, దాన్ని కాపాడుకోవడం సుధంగా అంతే ముఖ్యము. కాబట్టి ఇవాళ ప్రతి ఒక్కళ్ళు స్టూడెంట్ కావచ్చు, పెద్దలు కావచ్చు, చిన్నలు కావచ్చు, ఆ చెట్లను కాపాడి మన ముఖ్యమంత్రి గారిని ఈ హరితహారం విజయవంతం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కవిత.
మరి SKNR డిగ్రీ కాలేజ్ పిల్లలు ఆదర్శంగా తయారేందుకు ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థినికి జిల్లా యంత్రాంగం తరఫున, జిల్లా కలెక్టర్ తరఫున మీకు అందరికీ అభివందనలు, ధన్యవాదాలు. ఇప్పుడే సర్పంచ్ గారు, మానస గారు, నాగలక్ష్మి గారు చెప్పారు, చరిత్రలో నిలిచిపోతారు. ఎలా నిలిచిపోతారండి?
డబ్బు లేదు మా దగ్గర, ఎలా నిలిచిపోతాం? దానం ఇవ్వటానికి డబ్బులు లేదు, కుటుంబంలో పెద్ద కుటుంబంలో పట్టలేదు పుట్టలేదు. కానీ ఒక్క చెట్టు నాటితే ఆ చెట్టు నీ పేరును తరతరాలుగా చిరస్థాయిగా ఉంచుతుంది. అది చెట్టు యొక్క గొప్పతనం. అది ఆ మంచి పని మీరు ఈరోజు చేశారు. ఆ మొక్క పెరుగుతున్న కొద్దీ కాలర్ ఎగరవేసుకుని ఉండొచ్చు కాలేజీలో మీరు. అరే మేము నాటాము, మేము నాటాము, పలాని జిల్లా కలెక్టర్ వచ్చారు, పలాని ఎంపీపీ వచ్చారు, పలాని సర్పంచ్ వచ్చారు, పలా పీడీఆర్డీ వచ్చారు అని చెప్పుకుండా గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకు చెప్పుకోవచ్చు అంటే నీ సొంతంగా చేయలేదు, పది మంది కోసం చేశారు. నీ సొంతం కాదు, నీ సొంతం అయితే పేరు రాదు, వేరే వారికి చేశావు కాబట్టి అలాంటి మంచి పని ఏదైతే మీరు నాంది పలికారో మరి వాటిని రక్షించే బాధ్యత కూడా ఖచ్చితంగా మీరు తీసుకుంటారని నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఇది ఆదర్శంగా తీసుకొని మీ ఇంటిలో కూడా మొక్కలు పెరిగే విధంగా చూసుకోవాలి. నాటే విధంగా చేసుకోండి, పెంచే విధంగా చేసుకోండి. మీ గ్రామాల్లో కూడా ఏ మొక్క కనబడ్డా మనం దాన్ని రక్షించే బాధ్యత తీసుకోవాలి. ఎవరైనా నరుగుతున్నా బాబు మీ అన్ననో తమ్ముడో నాయననో ఎవరైనా నరికేటప్పుడు నాయన నువ్వు నరికితే నువ్వు పెట్టకపోతే నేను రెండు మొక్కలు పెడతా, ఒకటి నరకాలి, మనకు అవసరం ఉంటే నరకండి, మళ్ళా ఒక రెండు మూడు మొక్కలు పెట్టండి. అదే చెట్టుకి ప్రాణం ఉంటే, నీలాగా కాళ్ళు చేతులు ఉంటే నువ్వు నరుకుతువా? ఎవరైనా నరుకుతువా? మళ్ళీ వేసి రెండు ఎట్లా వేద్దు? ఆ విధంగా చెట్టుకి మరి మన కోసమే పుట్టింది, మనతోటే ఉంటుంది. మరి వృక్షో రక్షతి రక్షిత ఇక్కడ రాశారు. అక్కడ వృక్షాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను రక్షిస్తుంది. ఏ విధంగా రక్షిస్తుంది? ఈరోజు ఇంత మంచి వాతావరణం ఉంది, మామూలుగా రాలా, వృక్షాలు ఉన్నాయి కాబట్టి వచ్చింది. ఎండ తీవ్రత తగ్గాలి. ఏ విధంగా తగ్గుతుంది? వృక్షాలు ఉంటే తగ్గుతుంది. వర్షాలు సకాలంలో పడాలి. మరి పడాలంటే ఎలా పడుతుంది? వృక్షాలు ఉంటే పడుతుంది. మరి వర్షాలు పడ్డప్పుడు మీ యొక్క పంటలు బాగా పండుతాయి, ఆదాయం బాగా వస్తుంది. మనమంతా గ్రామీణ ప్రాంతంలో ఉన్నాం, అందరూ వ్యవసాయ ఆధారిత కుటుంబాల్లో ఉన్నారు. మరి వ్యవసాయ ఆధారిత కుటుంబాల్లో పంటలు బాగా పండినప్పుడు ఆ తల్లిదండ్రులకు కానీ గ్రామీణులకు కానీ ఆ పిల్లలకు చదివించే శక్తి వస్తుంది. మరి నువ్వు ఈ కాలేజీలో చదువుతున్నావు, మరి ఒక్క కాంట్రిబ్యూషన్ ఏం చేయాలి? చెట్లు నాటాలి, కాపాడాలి. ఈరోజు మీరు చూస్తే కెనడాలో వర్షాలు పడుతూనే ఉంటాయి.
ఎలాంటికి ఎలాంటి దానికి సమస్య లేదు. ఒక్క తలకాయ అంటే ఒక్క మనిషికి తొమ్మిది వేల చెట్లు ఉన్నాయి. అదే అమెరికాలో ఒక్క తలకాయకి ఆరు వందల చెట్లు ఉన్నాయి. అదే చైనాలో ఒక్క తలకాయకి నూట పంతొమ్మిది చెట్లు ఉన్నాయి. నిష్పత్తి అంటున్నా. మరి మనం ఎక్కడున్నాం తెలుసా? ఒక్క తలకాయకి ఇరవై ఉన్నాయి. ఎందుకు పడుతుంది? ఉష్ణోగ్రత ఎక్కువ, వేడి ఎక్కువ. ఎందుకైతుందంటే ఈ చెట్లని ఉన్న పాత రోజుల్లో చెట్లుండే. పాత రోజుల్లో జూన్లో వర్షం పడంటే జూన్లో వర్షం పడేది, మంచిగా పడేవి. కానీ పడట్లేదు ఇప్పుడు. తలకాయలు పెరిగినాయి, మనుషులు పెరిగినారు. తలకాయ అంటే మనుషులు పెరిగినారు, ఇంకేం భూమి పెరగల. మరి ఏమైంది? మనం తలకాయలు బాగా మనుషులు పెరిగి జనాభా పెరిగి మన అవసరాల కోసం వాటిని నరికేసాం. నరికేసేసరికి వాతావరణ సమతుల్యం మొత్తం మారిపోయి సకాలంలో వర్షాలు కానీ ఉష్ణోగ్రతలు ఇష్టం వచ్చినగా మనం పెరిగిపోవటం కానీ చూస్తూ ఉన్నాం. దానివల్ల సూక్ష్మ కిరణాలు కూడా, సూర్య కిరణాలు కూడా మనకు పడి వ్యాధులు, రోగాలు కూడా వస్తూ ఉన్నాయి. ఈరోజు ఒక్క ఎకరంలో ఉన్న చెట్లు, సపోజ్ మీ దగ్గర ముప్పై రెండు ఎకరాల చెట్లు ఉన్నాయి. ముప్పై రెండు ఎకరాల్లో మీరు కనీసం ఇరవై ఎకరాల చెట్లు పెంచారనుకోండి, అది మూడు వందల అరవై మంది మనుషులకు కావలసిన మంచి గాలి ఇస్తుంది. ఒక్క ఎకరంలో మనం చెట్లు నాటితే ఆ ఎకరంలో ఉన్న మొక్కలు ఉంటే ఆరు టన్నుల కార్బన్ డైఆక్సైడ్ని అది పీల్చుకుంటుంది. కార్బన్ డైఆక్సైడ్ అంటే దుర్గంధం. అది పీల్చకపోతే నువ్వు పీలిస్తే నీ పేగులు, నీ కథ, నీ చర్మ రోగాలు, లోపటి రోగాలు అన్నీ వస్తాయి. అది పీల్చుకొని నాలుగు టన్నుల మంచి ఆక్సిజన్ని పంపిస్తుంది. ఆ విధంగా పంపించి పద్దెనిమిది మందికి సరిపడా ఆక్సిజన్, మంచి ఆక్సిజన్ ఇస్తుంది. మరి ఎక్కడ మనకు సమతుల్యం ఉంది? లేదు. మరి మీరు భావి భారత పౌరులు, మరి మీరు కాబోయే greatest citizens of the country, greatest citizens of the village, greatest city students of the college, you should become a role model in protecting the environment. అవి చేయకపోతే చాలా మంది అయిపోతుంది. కానీ మీరు వచ్చే వరకు ఈ వర్షాలు పడవు, ఉష్ణోగ్రతలు ఎక్కువైపోయి ఏమిరా నాయనా అని బాధపడే రోజులు వస్తాయి. కాబట్టి ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని కార్యక్రమం చెట్లు ఇచ్చే ఇప్పటి వరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి చెట్లు ఇచ్చే కార్యక్రమం లేదు. కానీ ఈరోజు మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం తీసుకొచ్చినారు. దీంట్లో అందరూ భాగస్వాములే, ఒక స్టూడెంట్స్ కాదు, ఉద్యోగస్తులు కాదు, అధ్యాపకులు కాదు, ఇది అందరికీ సంబంధించిన అంశం.
సో దీంట్లో మరి ఈ కార్యక్రమం తీసుకొచ్చారు కాబట్టి మన గత సంవత్సరం కోటి మొక్కలు నాటుకున్నాం, ఈ సంవత్సరం నూట ముప్పై రెండు లక్షల మొక్కలు నాటుతున్నాం. మరి ఈ నూట ముప్పై రెండు లక్షల మొక్కల్లో మనం ఈ పది లక్షల ఎనభై ఐదు వేల జనాభా ఉన్నారు ఈ జిల్లాలో. మనం మనం అనుకుంటే పది మొక్కలు మనం కాపాడుతాం అనుకుంటే కోటి ముప్పై రెండు లక్షలు పది మొక్కలు ఒక్కొక్కరికి అనుకుంటే ఈ జగిత్యాలకి హరిత దండ ఏర్పడుతుంది. మీ మీ మీరు చెట్లు నాటిన చెట్లు కాపాడితే మీ కాలేజీకి హరిత దండ ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఏర్పడుతుందో మరి వర్షాలు సకాలంలో పడతాయి. దానికి ఉదాహరణ ఈరోజు జిల్లాలో గత మన్ నెల జూను, ఈ జూలైలో వర్షాలు ఎక్కువ సమృద్ధిగా ఎక్కడ పడుతున్నాయంటే సారంగపూర్లో పడతాయి మన జిల్లాలో. ఎందుకంటే గుట్టలున్నాయి, కొంచెం చెట్లున్నాయి, అడవులు ఉన్నాయి కాబట్టి. సారంగపూర్లో ఎవరైనా ఉంటే తెలుస్తుంది. అక్కడ వంద వంద మిల్లీమీటర్లు పడి నూట ఎనభై మిల్లీమీటర్లు పడింది. మరి జగిత్యాలలో పడదు, మెట్పల్లిలో పడదు, మేడిపల్లిలో పడదు, ఎందుకంటే ఇక్కడ కట్ చేసినాం. సో మనం అందరం ఆ విధంగా వాతావరణం సమతుల్యం కోసం మరి మనం ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని మన భుజస్కంధాల మీద వేసుకోవాలి. దానికోసమే మరి హరిత రక్షణ దళం కూడా ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఏవైతే చెట్లు ఉన్నాయో ఆ చెట్లకి మరి ఒక లెక్చరర్, కాలేజ్ ప్రిన్సిపాల్ ఖచ్చితంగా ఒక టీమ్ లీడర్గా ఉంటారు. అండ్ లెక్చరర్గా ఉండి ఒక ఇరవై ముప్పై యాభై చెట్లకి మీరు ఎన్ని మొక్కలు ఉన్నాయో ఏరియాని డివైడ్ చేసుకొని ఒక బిఎస్సినో లేకపోతే ఒక సెక్షనో వాళ్ళు పెట్టుకొని ఆ స్టూడెంట్స్కి మీద వదిలిపెట్టకుండా ఆ లెక్చరర్ ప్లస్ స్టూడెంట్స్ బాధ్యతగా తీసుకొని చేయాలి. ఆ విధంగా చేసినప్పుడు ఈ కార్యక్రమం విజయవంతమవుతుంది. మరి ఖచ్చితంగా విజయవంతం చేసే కలేజా మా పిల్లలకు ఉందా లేదా? ఉందా లేదా? కలేజా ఉందా లేదా? Yes. So we are all with you. Please make a success, grand success of this Harithaharam program, not only in the college but also in the house, but also in your villages. All the best, all of you. And especially National Service Scheme and N C C National Cadet Corps చాలా ఈ కాలేజీలో ఉన్నారు. They have done excellent marvellous job. చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు, చాలా మంచి డిసిప్లిన్తో ఉన్నారు. మరి ఈ కాలేజీలో మరి ఈ మొక్కల్ని, అంటే మాట్లాడలేని మొక్కల్ని నాటుకున్నారు పిల్లలు, చిన్న పిల్లలు, tenth class, seventh class, eighth class, వంద మొక్కలు మామిడి మొక్కలు నాటుకొని కాపాడుతున్నారు. మిగతా మొక్కలు కూడా నాటుకొని కాపాడుతున్నారు. ఈరోజు ఐదు వందల మొక్కలు నాటారు మోడల్ స్కూల్లో. ఎక్సలెంట్. అంటే ఒక్కొక్క ఎట్లా వాళ్ళ వాళ్ళ ఉత్తేజం చూస్తూ ఉంటే, వాళ్ళ యొక్క ఉత్సాహం చూస్తూ ఉంటే ఆ మొక్క వాళ్ళను చూసైనా బతికిపోతుంది అనిపిస్తుంది.
సో కాబట్టి ఆ విధమైన ఉత్సవం మీరు కనబడితే, చూపించగలిగితే మీకు ఖచ్చితంగా మంచి అవార్డు వస్తుంది. కాలేజీకి ఎనిమిది నుంచి పది లక్షల అవార్డు ఉంది రాష్ట్ర స్థాయిలో. ఇంత మంచి ఏరియా ఉన్న కాలేజీ నాకైతే లేదు, ఎక్కడ లేదు, ఈ జిల్లాలో లేదు. మరి మిగతా నేను కూడా ఇంత ఏరియా ఉన్నది చూడలేదు. కాబట్టి మీకు అవకాశం ఉంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుని పిల్లలతో సమాయత్తమవుతూ టీం లీడర్గా ఉంటూ మరి మీరు వచ్చే సంవత్సరం ఈ హరితహారంలో మొక్కలు మంచిగా నాటుకొని దానికి సహాయ సహకారాలు కావాలంటే మేము అందిస్తాం. దాన్ని మీరు ఒక బాధ్యతగా తీసుకోవాలి, ఒక పిల్లల మీద వదిలిపెట్టడం కాకుండా మీ.